teenmar mallanna మరియు kavitha గారు సెరో పార్టీ పెట్టబోతున్నారా కొత్తగా, ఇది పాసిబులేనా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, సరికొత్త పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పేసి వినిపిస్తూ ఉంది, కానీ వీళ్ళ అడుగులు మాత్రం చూసుకున్నట్లయితే కనుక ఇద్దరు సేమ్ ఉన్నాయి అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. సో రాబోయే రోజుల్లో పొత్తు పెట్టుకొని మరీ ఏమైనా చేయబోతున్నారా?
ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అనేది రాజకీయాల గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. మనం చూస్తున్నాం, అనేక మంది తిట్టుకుంటారు, ఛాలెంజ్ చేసుకుంటారు, మళ్ళీ ఒకటవుతారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. దానికి ఉదాహరణ ఏంటంటే కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని పెద్ద బూచిగా చూపి తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చారు. 2009లో ఎవరితోటి పొత్తు పెట్టుకున్నాడు ఆయన? ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తున్నటువంటి రోజులు అవి. ఎవరితో పొత్తు పెట్టుకున్నారు? తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు కన్నా అద్భుతమైన లీడర్ లేదని చెప్పి ఊరూరు తిరిగి ప్రచారం చేశారు. ఇంతకన్నా నిదర్శనం ఉంది, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉన్నారు. ఆ తర్వాత ఏం చేశారు? ఎలక్షన్ అయిపోయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో 2014లో ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ నుంచి పంపించాలని కుట్రపన్ని తెలంగాణ నుంచి పంపించేశారు. అవునా? అంటే అప్పుడేమో మిత్రుడు 2009లో, 2014కి వచ్చేసరికి బద్ధశత్రువు అయ్యాడు.
శత్రు,
సో కాబట్టి మళ్ళీ ఇప్పుడు మిత్రుడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇండైరెక్ట్గా కేటీఆర్ గారు లోకేష్ గారితో టచ్లో ఉన్నారు. లోకేష్ గారితో కలిస్తే తప్పేంటి, మా తమ్ముడు అన్నాడు కదా ఈ మధ్య. సో కాబట్టి శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు రాజకీయాల్లో, ఇది స్పష్టం. ఇక ఇప్పుడు kavitha అలాగే మల్లన్న వీళ్ళిద్దరు కలిసి నడిచే అవకాశం ఉందా అని అంటే అది భవిష్యత్తు చెప్పిద్ది, కలిసి నడుస్తారా నడవరా అనేది. కాకపోతే ఇప్పుడు వాళ్ళిద్దరు వేస్తున్నటువంటి అడుగులు అయితే ఇంచుమించుగా ఒకలాగానే కనిపిస్తున్నాయి. ఎలా అంటే ఈవిడ బీసీ వాదాన్ని అందుకున్నారు ఈ మధ్య, బహుజన వాదాన్ని అందుకున్నారు. బహుజన వాదంతో పార్టీ పెట్టడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. BRS పార్టీ బహిష్కరించింది ఆవిడ్ని. బహిష్కరించిన తర్వాత ఆవిడ ఇప్పుడు కొత్త పార్టీ పెట్టబోతున్నారు అనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది కదా. నేను సీఎం కావడానికి తప్పేముంది, నేను కొత్త పార్టీ పెట్టకూడదా అనే డైలాగులు వేశారు కదా ఆవిడ. అంటే అర్థం ఏంటి? కొత్త పార్టీ పెట్టి ఆవిడ ప్రజల్లోకి వెళ్ళి బహుజనవాదాన్ని వినిపించి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆవిడ కోరుకుంటున్నారు. ఇది ఆవిడ మాటల్లో మనకు అర్థమవుతుంది. సేమ్ అదే పందాలో teenmar Mallanna అలియాస్ చింతపండు నవీన్ కుమార్, జర్నలిస్ట్ బేసికల్గా. నిజంగా జర్నలిస్టు ఆ స్థాయికి వచ్చారంటే మనందరం సంతోషించాలి. ఒక పార్టీని లీడ్ చేయబోతున్నాడు అనేది ఇప్పుడు తాజాగా వస్తుంది. 17వ తారీఖున, ఈ నెల 17వ తారీఖున ఒక కొత్త పార్టీని అనౌన్స్ చేయబోతున్నారు. దానికి జెండా అజెండా కూడా ప్రకటించబోతున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. ఎందుకు? ప్రజెంట్ Congress పార్టీలో ఉన్నాడు ఆయన, Congress పార్టీ ఎమ్మెల్సీ. కానీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బిల్లు పెట్టినటువంటి సందర్భంగా ఆ బీసీ రిజర్వేషన్ బిల్లునే ఆయన తప్పుపట్టారు. బీసీ రిజర్వేషన్కి సంబంధించి 42% కాదు, ఇంకా 56% 55% చెప్తున్నాడు ఆయన. అది అంత ఇవ్వాలి అని చెప్పి ఆయన పేపర్లు చించేసి Congress పార్టీకి వ్యతిరేకంగా ఆ మండలిలో, శాసన మండలిలో, అలాగే బయట రెండు చోట్ల కూడా Congress పార్టీ మీద వ్యతిరేకంగా మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకమైనటువంటి వాయిస్ వినిపిస్తూ వచ్చారు. దాంతో ఆయన ఇటీవల సస్పెండ్ చేశారు. ప్రస్తుతం సస్పెండ్ అయినటువంటి Congress పార్టీ లీడర్ ఆయన. Congress పార్టీ నుంచి గెలిచారు ఆయన ఎమ్మెల్సీగా. అంతకుముందు చాలాసార్లు ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయారు, Congress పార్టీ నుంచి గెలిచారు. ఇప్పుడేంటి, రాబోయేటువంటి ఎన్నికల్లో బీసీ నినాదమే పనిచేస్తుంది ఎన్నికల్లో. కాబట్టి బహుజనులు బీసీలతో పాటు మిగతా అణగారిన వర్గాలను కలుపుకొని కొత్త పార్టీ పెట్టి తాను సీఎం కావాలని చెప్పి teenmar mallanna ప్లాన్ చేస్తున్నారు. అందుకు కొత్త పార్టీ పెడుతున్నారని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది. అంటే ఈ రెండు విన్న తర్వాత అటు kavitha గారిది ఇటు teenmar mallanna గారిది ఒకే ఆలోచనగా కనిపిస్తుందా లేదా, ఒకే పాలసీలాగా కనిపిస్తుందా లేదా కదా.
అవును.
కాబట్టి సైద్ధాంతిక పరంగా ఒకే అంశం మీద ఒకేలాగా పోరాడేటువంటి వాళ్ళు భవిష్యత్తులో కలవరు అని మనం అనుకుందామా? వైరుధ్యమైనటువంటి భావాలు, వైరుధ్యమైనటువంటి సిద్ధాంతాలు ఉన్న పార్టీలే పొత్తు పెట్టుకొని వెళ్ళాయి. రాజకీయాలు వేరు, సిద్ధాంతాలు వేరు అని చెప్పి చెప్పారు. ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీలు ఒక బీజేపీతో తప్ప అన్ని పార్టీలతోటి వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళు చెప్పేది ఏంది, సైద్ధాంతికపరమైనటువంటి అంశాలు వేరు, రాజకీయపరమైనటువంటి అంశాలు వేరు, రాజకీయ పొత్తులు వేరు, సైద్ధాంతిక అంశాలు వేరు అని చెప్తుంటారు వాళ్ళు. అలాగే ఇప్పుడు వాళ్ళిద్దరూ వ్యతిరేకించుకున్నారు. kavitha గారి మనుషులు తీన్మార్ మల్లన్న ఇంటి మీదకి వచ్చి నానా రకాల ధ్వంసం చేసి గందరగోళం చేశారు.
అవును.
వాళ్ళ ఆఫీసును పగలగొట్టారు. అధికారంలో ఉన్నప్పుడు చేశారు, అధికారం పోయిన తర్వాత కూడా ఈ మధ్య కూడా చేశారు. ఈయనేదో ఆవిడ్ని అన్నారని చెప్పి ఇవన్నీ జరిగాయి కదా.
అలాంటి బద్ధ శత్రువులే ఇప్పుడు కలిసి పార్టీ పెట్టబోతున్నారా? పెడితే కనుక ఇవి రాజకీయాల్లో క్లిక్ అవుతారా వాళ్ళు?
ఇప్పుడు ఇద్దరు పార్టీ పెట్టడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారనేది వాళ్ళ అనుచరుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. ఈయనేమో జర్నలిస్టు, ఆమెమో రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ధనవంతురాలు ఆవిడ. సో వీళ్ళిద్దరూ పార్టీలు పెట్టబోతున్నారు. సో teenmar mallanna పాలసీ ఏంటి? బీసీల పాలసీ. ఫస్ట్ నుంచి బీసీల కోసం ఈ మధ్యకాలంలో బాగా పోరాటాలు చేశారు, అనేక వేదికల మీద ఆయన కనిపించారు. బీసీ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడరు. ఆ ఫాలోయింగ్ని చూసే కదా ఆయనకు Congress పార్టీ మండలిలో శాసన మండలిలో ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు కదా. ఆ ఫాలోయింగ్ని చూసే కదా నల్గొండ జిల్లా అయింది. అక్కడి నుంచి ఉద్యమాన్ని తీసుకొస్తాను, బీసీ ఉద్యమాన్ని తీసుకొస్తానని చెప్పి చెబుతూ ఉన్నారు. సో ఆయనకు ఆలోచన ఉండొచ్చు, ఒక కేజ్రీవాల్ లాగా ముఖ్యమంత్రి కావచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు.
తప్పే ఉంది. ఇప్పుడు ఇంకేంటి, రాజకీయ బలము, రాజకీయ కుటుంబ బలము, ధనము ఇవన్నీ ఉన్నాయి. ఆమె ధైర్యం ఆంది. కేసీఆర్ గారి యొక్క ఫోటో పెట్టుకొని నేను ప్రచారం చేసుకుంటానని చెప్పి అంటున్నారు ఆవిడ. కేసీఆర్ గారి ఫోటో పెట్టుకొని ప్రచారం చేసి బహుజనుల కోసం నేను పోరాడతాను, నేను నాయకురాలుగా ఉంటానని చెప్పి చెబుతున్నారు. సో వీళ్ళిద్దరూ రేపు కలవరనే ఉంది. రేపు కలిసి ఇద్దరు ఒకే వేదిక మీద బహుజనుల కోసమే కాబట్టి మన ఇద్దరం కలిసి పోరాడదామని చెప్పి ఇద్దరు కలిసినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇప్పుడు అసలు మనం హరీష్ రావు, kavitha గారు ఇద్దరు ఈ విధంగా ఒకరికొకరు ఆరోపణలు చేసుకుంటారు అనుకున్నామా? సరే, హరీష్ రావు గారు అయితే ఆరోపణలు చేయట్లేదు అనుకో, kavitha గారు అయితే రోజుకు ఒక ఎపిసోడ్ హరీష్ రావు గారి మీద చెప్తుంది కదా, ఊహించారు ఎవరన్నా?
అవును.
పోనీ కేటీఆర్ గారిని ఒక ట్విట్టర్ వరకు పరిమితం, ఇతను వల్ల కాదు పార్టీని నడపడం అని చెప్పి ఆవిడ చెప్పారు కదా, అలాంటి విమర్శలు చేస్తారనుకున్నామా? BRS పార్టీ నుంచి ఆవిడ బయటకు వస్తుంది అనుకున్నామా? సస్పెండ్ చేస్తుంది అనుకున్నామా? పోనీ కల్వకుంట్ల ఫ్యామిలీలో ఈ గొడవలు ఇన్ని వస్తాయని చెప్పేసి అనుకున్నారా? అనుకోలేదు కదా, వచ్చినాయి కదా. దీని వెనక ఎవరు కుట్ర లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళకై వాళ్ళే కుట్ర చేసుకొని ఎవరో కుట్ర చేసుకున్నారని చెప్పి ఇప్పుడు తెలంగాణ సమాజాన్ని పక్కదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఒకరికొకరికి పడకుండా ఒకరి మీద ఒకరు నిఘా పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్లు చేసుకొని ఇప్పుడు ఏం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు కుట్ర అని చెప్పి చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు అలాగే రేవంత్ రెడ్డి గారు కుట్ర చేసి కల్వకుంట్ల ఫ్యామిలీలో ఈ విధమైనటువంటి డిస్ప్యూట్స్ తీసుకున్నారు, BRS పార్టీని క్లోజ్ చేయడానికి అని చెప్పి ప్రచారం మొదలుపెట్టారు. ఇంతకన్నా దారుణమైనటువంటి ప్రచారం ఇంకోటి ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు చెప్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తన్నుకుంటారా, లేదా గొడవ పడతారా? లేదా రేవంత్ రెడ్డి గారు చెప్తే ఇంట్లో వాళ్ళు గొడవ పడతారా? ఇప్పుడు ఏం చెప్తున్నారు సోషల్ మీడియాలో, ఇప్పుడు పింక్ మీడియా వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు? వీళ్ళిద్దరు కుట్ర చేశారు, ఒక అద్భుతమైనటువంటి పార్టీని క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇంకేమి లేక చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ మనిషి అంటారు, రేవంత్ రెడ్డి గారు కూడా సేమ్ అదే శిష్యుడు అంటారు. మరి కేసీఆర్ గారు కార్పొరేట్ మనిషి కదా, కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పాటు చేసింది ఏంటి? ఎన్ని వేల కోట్ల రూపాయలు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎవరెవరు దోచుకున్నారనేది క్లియర్గా కళ్ళెదురు కనిపిస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళ గొడవలు ఎందుకు వచ్చినాయి అసలు? పవర్ పాలిటిక్స్ కదా, పవర్ కోసం, ఆస్తుల కోసమే కదా. దీనికను రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటి అసలు ఇళ్లలో గొడవలకి? జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఆస్తులు గొడవ పడితే చంద్రబాబు నాయుడు గారి సంబంధమా? ఏ మూలన ఏం జరిగినా కానీ చంద్రబాబు నాయుడు గారికి అంటగడుతున్నారు. తెలంగాణ సమాజం ఆలోచించాలి. తెలంగాణ సమాజం ఆలోచించి అసలు కల్వకుంట్ల ఫ్యామిలీ ఏంటి, ఏం చేయబోతుంది అనేది ముందు ఫస్ట్ ఆలోచించాలి. కల్వకుంట్ల ఫ్యామిలీ యొక్క ఆస్తులు ఎంత తెలంగాణ సమాజానికి తెలుసు కదా, వాళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు ఆస్తులు ఎంత అనేది. సో ఇప్పుడు kavitha గారికి డబ్బులు ఎక్కువైపోయినాయి, ఆ పార్టీ పెట్టుకుంటున్నారు. ఆడ పవర్ వారసత్వం కేటీఆర్ గారికి ఇస్తామని చెప్పి బహుశా కేసీఆర్ గారు చెప్పు ఉండొచ్చు. ఆ వారసత్వం నాకు కావాలని చెప్పి ఆవిడ పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఆ పోరాటంలో teenmar mallanna గారు కూడా కలవచ్చు, ఏముందని కలిసే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. అంటే ఇద్దరిది బీసీ కార్డు ప్లే చేస్తున్నారు కాబట్టి అక్కడ సారూప్యత ఉంది, సారూప్యత ఉంది కాబట్టి కలవచ్చు కదా. కలిసి వాళ్ళిద్దరు కలిసి వెళ్ళడానికి అవకాశం లేకపోలేదు. రాబోయే రోజుల్లో ఏది అయినా జరగచ్చు రాజకీయాల్లో.
Thank you sir.